అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, 9 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక వేగంగా వెళ్తున్న కారు టెంపోను ఢీకొట్టడంతో 9 మంది మరణించారు. ఈ ఘోర సంఘటన మహారాష్ట్రలోని పూణే జిల్లాలో జజూరి మార్ఘవ్ రోడ్డుపై బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఇక భీకర రోడ్డు ప్రమాదంలో స్విఫ్ట్ డిజైర్ కారు పికప్ టెంపోను ఢీకొట్టడంతో 9 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అలాగే మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఇక జెజూరి నుండి ఇందాపూర్ వైపు వేగంగా వెళ్తున్న స్విఫ్ట్ డిజైర్ కారు శ్రీరామ్ దాబా వద్ద రోడ్డు ప్రక్కన నిలిచిన పికప్ టెంపోను ఢీకొట్టింది. ఈ సమయంలో దాబా యజమాని సోమనాథ్ రామచంద్ర వైన్ ఇతరులు టెంపో నుండి రిఫ్రిజిరేటర్ను దించుతున్నారు. మరణించిన వారిలో ఒక మహిళ, ఒక మైనర్ కూడా ఉన్నారు. అలాగే గాయపడిన వారిలో ఇద్దరు పిల్లలు, ఒక మహిళ, ఒక పురుషుడు ఉన్నారు. వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. ఈ ఘోర ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని క్రెయిన్ల సహాయంతో శిథిలాలను తొలగించారు. భారీ వర్షం కారణంగా వేగంగా వచ్చిన కారు అదుపు తప్పడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.